Hello friends, welcome to our channel Praveena Food vlogs. ఈరోజు నేను మంచి healthy and tasty snack item చేసి చూపించబోతున్నాను. ఇది రాగిపిండి కుడుములండి. మనం వీటిని పచ్చి కొబ్బరి పల్లీలతో చేయబోతున్నాము. చాలా టేస్టీగా ఉంటుంది. సో రండి, ఇది ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ మనం బెల్లం పాకం చేసుకోవాలి. దీనికోసం నేను ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. 1/4 కప్పు నీళ్లు వేసి బెల్లాన్ని బాగా కరగనివ్వాలి. జనరల్గా రాగిపిండితో స్నాక్స్ ఏవైనా సరే చాలా హెల్తీ అండి. ఇలా నేను చెప్పిన మెజర్మెంట్స్తో చేయండి, రాగిపిండి కుడుములు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. బెల్లం మొత్తం కరిగి బబుల్స్ రావడం స్టార్ట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి ఆ మిశ్రమాన్ని. తర్వాత కడాయి పెట్టుకొని ఒక కప్పు రాగి పిండిని వేసుకోవాలి. పిండిని బాగా వేయించుకోవాలి. పిండిని లో ఫ్లేమ్లో పెట్టుకొని 5 to 6 minutes వేయించుకోండి. పిండి కలర్ కూడా లైట్గా చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. రాగి పిండితో పాటు పచ్చి కొబ్బరి తురుము కూడా మనం వేయించుకోవాలి. ఇప్పుడు ఆ రెండింటిని బాగా కలుపుతూ 3 or 4 minutes లో ఫ్లేమ్లో చక్కగా వేయించుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు వేయించిన పల్లీల పొడిని వేస్తున్నాను. నేను పల్లీలను వేయించి మిక్సీ పట్టి పల్లీల పొడిని చేసుకున్నానండి. మిశ్రమం మొత్తం బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బెల్లం పాకాన్ని వడగట్టి నెమ్మదిగా వేసుకోవాలి. తర్వాత మిశ్రమాన్ని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇంకొంచెం బెల్లం వాటర్ వేసి బాగా కలుపుకోవాలి మొత్తం కలిసే వరకు. అందులోనే 3 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిశ్రమం మొత్తం బాగా కలిసేలా చక్కగా కలుపుకోవాలి. ఇందులో ఇలాచీ పౌడర్ వేసి మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకున్నాను. మనం కలుపుకున్న ఈ పిండి ముద్ద కట్టేలా ఉండాలి. చూడండి, నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్లు చేతికి గీ అప్లై చేసి ఆ మిశ్రమాన్ని తీసుకొని గట్టిగా ప్రెస్ చేసి కుడుముల్లాగా తయారు చేసి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి.
మొదటగా నా ఛానల్ చూస్తున్న వారు please subscribe our channel friends. అలాగే కుడుములన్నింటినీ రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇడ్లీ ప్లేట్ తీసుకొని దానికి గ్లీ అప్లై చేసి అందులో మనం తయారు చేసుకున్న కుడుముల్ని అందులో పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన ఇడ్లీ పాత్ర పెట్టి 15 to 20 minutes medium ఫ్లేమ్లో ఆవిరి పైన ఉడికించుకోవాలండి. అంతేనండి, రాగిపిండి కుడుములు రెడీ అయిపోయినట్టే. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే please like and share our channel friends. You for watching this video.